చూసుకుంటే అక్టోబర్ ఫోర్ అండి. సో ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం అంటాం. సో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇంటర్నేషనల్ AnimalWelfare Day అండి. ఇంటర్నేషనల్ AnimalWelfare Day ఈ రోజున అక్టోబర్ ఫోర్త్న జరుపుతూ ఉంటాం. సో ఇది ఎందుకు మనం సెలబ్రేట్ చేస్తున్నాము అంటే ప్రపంచంలో ఉన్నటువంటి జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రొటెక్ట్ చేయడానికి, రక్షించడానికి, అదేవిధంగా కనుమరుగవుతున్నటువంటి జంతువులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి కొత్త కొత్త ప్లానింగ్స్ అనేటువంటివి, ప్రాజెక్ట్స్ అనేటువంటివి తీసుకొచ్చేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా మానవాళికి జంతువుల యొక్క ఉపయోగాన్ని తెలియజేస్తూ ఇక మన యొక్క మానవులలో యొక్క అవేర్నెస్ అనేటువంటిది కల్పించడానికి ఈ రోజున అక్టోబర్ ఫోర్త్న ఈ యొక్క ఇంటర్నేషనల్ యానిమల్ డేని మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నామండి. భారతదేశం చూసుకుంటే జంతువులను రక్షించడానికి భారతదేశం కూడా కొన్ని ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయడం జరిగింది. అందులో మనం చూసుకుంటే ప్రాజెక్ట్ టైగర్ అండి. అందులో మనం చూసుకున్నట్లయితే ఒకటి ప్రాజెక్ట్ టైగర్ అనేటువంటిది, ప్రాజెక్ట్ టైగర్. సో దీనిని కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసింది. సో టైగర్ అంటే పులులను సంరక్షణ బాధ్యత, పులులను సంరక్షించడానికి ఈ యొక్క ప్రోగ్రాం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత ఇంకొక అంశం మనం చూసుకుంటే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అంటామండి, ప్రాజెక్ట్ ఎలిఫెంట్. సో ఈ యొక్క ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని కూడా లాంచ్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా లాంచ్ చేయడం జరిగింది ప్రభుత్వం. దానితో పాటు ప్రాజెక్ట్ క్రొకోడైల్ అనేటువంటిది లాంచ్ చేశారు. అంటే ఈ మనకి ఈ ప్రాజెక్ట్ క్రొకోడైల్లో భాగంగా కూడా ఈ క్రొకోడైల్స్ని రక్షించేటువంటి ఒక అదేవిధంగా వాటి యొక్క పాపులేషన్ కూడా పెంచేటువంటి ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసింది ఈ యొక్క యానిమల్స్ ప్రొటెక్షన్లో భాగంగా.